హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మిత్రులందరూ ఎలా ఉన్నారు? సో నేను మార్నింగ్ బస్సులో వచ్చేటప్పుడు ఒక లైవ్ అయితే పెట్టాను. చాలామంది కూడా కామెంట్ పెట్టారు, సో లైవ్ సరిగ్గా రావట్లేదు అని చెప్పేసేసి. సో దానివల్ల నేను ఇప్పుడు మీ ముందరికి లైవ్లో రావడం జరిగింది. సో నేను ఊరికి వచ్చానండి, ఊరికి వచ్చేసాను. సో అందువల్ల నేను మార్నింగ్ మీతో లైవ్లో పాలు పంచుకోలేకపోయాను. సో ఇప్పుడైతే కరెక్ట్గా ఉంది, సెట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నమస్తే, welcome to your channel. Friends, నేను ఈరోజు మార్నింగ్ ఒక లైవ్ అయితే పెట్టాను. సో చాలామంది కూడా కామెంట్ పెట్టారు, నేను బస్సులో వస్తున్నాను, దానివల్ల లైవ్ క్లియర్ కట్గా తెలియలేదు అనుకుంటాను. సో ఇప్పుడు అయితే ఊరికి వచ్చేసేసాను. సో ఈరోజు ఏంటంటే టాపిక్ చాలామంది కూడా కామెంట్లో పెట్టారు కదా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్నటి నుంచి కూడా ఏదో మీటింగ్ పెట్టారంటే పోరాటానికి సిద్ధం అంటున్న వైసీపీ పార్టీ. అంటే ఇక వైసీపీ నేతలు వచ్చేసి ఓటమి నుంచి కోరుకున్న కోలుకున్నారని చెప్పొచ్చు. వై వైసీపీ నేతలు ఓటమి నుంచి బయటకు వచ్చారని చెప్పొచ్చు. సో బయటకు వచ్చినటువంటి వైసీపీ నేతలు ఇక భవిష్యత్ ప్రణాళికలపైన వారు వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర పరాజయాన్ని అయితే పొందింది. సో ఊర్లో ఉన్నామండి, నేను వచ్చేసి ఎవరో కామెంట్ పెట్టారు ఇక్కడ, శ్రీధర్ గారు. శ్రీధర్ గారు నమస్తే అండి, మీకు కూడా కామెంట్ పెట్టినందుకు thanks. So మొత్తానికైతే ఇక వైసీపీ పార్టీ పోరాటానికి దిగిందని చెప్పొచ్చు. సో ఇక టీడీపీపై సమర శంఖారావాన్ని ఊదించేదానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తుంది. మొత్తానికి ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అయితే టీడీపీ వైసీపీ వర్సెస్గానే ఉండబోతుంది అనుకోవచ్చు. సో అసెంబ్లీలో అయితే చాలా తక్కువ మెజార్టీతో టీడీపీ పార్టీ ఉన్నా కూడా, సారీ మా వైసీపీ పార్టీ ఉన్నా కూడా, సో మొత్తానికైతే శాసనమండలిలో వైసీపీ పార్టీ ఎక్కువ ఉన్నారు. సో శాసనమండలి మొత్తం మనం చూసుకున్నట్లయితే యాభై రెండు మంది ఎమ్మెల్సీలు ఉంటే అందులో ఖచ్చితంగా ఒక నలభై రెండు మంది వైసీపీకి చెందిన వాళ్ళు ఉన్నారు. సో ఇక మిగతా పన్నెండు మంది టీడీపీ వాళ్ళు, ఏదో రెండు ఖాళీ ఉన్నాయి. సో తర్వాత ఒక నలుగురు ఏదో ఇండిపెండెంట్స్ ఉన్నారు. సో మొత్తానికైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే ఇంకా వైసీపీ పార్టీ నేతలు బయటకు వస్తున్నారు ఒక్కొక్కరుగా ఓటమి నుంచి తేరుకోనని చెప్పొచ్చు. సో ఇక తెలంగాణలో కేసీఆర్ గారి మాదిరి అయితే లేదు కదా. కేసీఆర్ గారు అయితే ఓడిపోయినప్పుడు అసలు బయటికి రాలేదు. సో తర్వాత వారు కూడా రావడం ప్రారంభించారు. సో మళ్ళీ ఆయన ఎలక్షన్లో ఓడిపోతూనే మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. సో ఇక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అయితే బయటికి రావడం జరిగింది. వైసీపీ అభిమానులు ఉన్నటువంటి కోట్లాది మంది వారికి, కోట్లాది కుటుంబాలకు నేను ఉన్నానంటే ఆయన భరోసా ఇవ్వడం మనం చూసాం. సో ఇక గెలుపోటములు ఎలా ఉన్నా కూడా రాజకీయాల్లో ఇక ధైర్యంగా ఉండి పోరాడితేనే కదా ఏదైనా వచ్చేది అని ఒక నిర్ణయానికి వచ్చినట్లున్నారు వైసీపీ నేతలు. సో అయితే వైసీపీ నేతలకు రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఇన్నా జీర్ణమైందా, డైజెషన్ అయిందా అంటే కాలేదని చెప్పొచ్చు. చాలామంది కూడా దాని నుంచి ఇంకా తేరుకోలేదని చెప్పాలి. సో ఇక మనం చూసుకున్నట్లయితే మొత్తం ఏపీ వ్యాప్తంగా అయితే వైసీపీ కొంచెం మేర మళ్ళీ యాక్టివ్ అవుతున్నటువంటి అంశాలే కనిపిస్తున్నాయి. సో అయితే ఇక్కడ కూటమికి అయితే తిరుగులేదు. సో ఇంకా అలాగే ఏంటంటే చాలామంది కామెంట్స్లో పెట్టారు, ఈరోజు పోస్ట్ కూడా నేను పెట్టాను, కర్నూలు హైకోర్టు ఉంటుందా అని చెప్పేసి ఈరోజు ఒక పోస్ట్ పోల్ కూడా పెట్టాను. రాయలసీమలో హైకోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట తప్పుతారా, లేకుంటే నేను చెప్పలేదంటారా, లేదంటే కర్నూలుని అసలు పట్టించుకోరా అని ఒక పెట్టాను. సో కర్నూలు హైకోర్టు కావాలా వద్దో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానమే. మొత్తం మనం చూసుకున్నట్లయితే రాయలసీమ పరిరక్షణ సమితి వారు పోరాటం చేస్తుంటే, అట్లాగే రాయలసీమ విద్యార్థి జేఏసీ కూడా పోరాటం చేస్తుంటే తప్పుతున్నారు మాట ఏం లేదండి, తప్పవలసినటువంటి అవసరం కూడా లేదు.